హలో అండి, అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ సమస్య దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది. దీనికి ప్రజల నుండి చిన్ని సలహా మరియు చక్కటి పరిష్కారం. టీటీడీ ఆవు నెయ్యి సమస్యకు మాకు తెలిసిన శాశ్వత పరిష్కారం ఇది. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద భారీ మొత్తంలో ఎఫ్డీలు ఉన్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి ఈ చిట్కాలను అనుసరించటం మంచిదని డివోటీస్గా మా భావన. దేశంలోని ఆవులను కొనుగోలు చేయండి. అతి భారీగా గోశాలను ఏర్పాటు చేయటం, ఆవుల కోసం భారీ భూమిని ఏర్పాటు చేయటం, ఆవు నెయ్యిని బయట నుండి కొనుగోలు చేయవలసిన అవసరం లేదని మనమే తయారు చేసుకునేలా చర్యలు తీసుకోవటం, పూల కోసం ఉద్యానవనాలు ఏర్పాటు చేసినట్లు ఆవుల కోసం కూడా గోశాలను ఏర్పాటు చేసుకుందాం. ఆవు పాలు, పాలలోని కొవ్వును తొలగించటం, పిల్లలున్న తల్లులకి భక్తులకు ఉచితంగా పంపిణీ చేసి పాలను అందించటం, ఆవు పెరుగులోని వెన్న దాన్ని తీసివేయండి, అన్నప్రసాదంలో టీటీడీ పెరుగు అందచేయటం. చివరిగా లడ్డూ తయారీకి మనకు వంద శాతం స్వచ్ఛమైన నెయ్యి లభిస్తుంది ఇలా. దీనితో గోవుల సంరక్షణ కూడా మెరుగుపడుతుంది. కొంతమంది వాలంటీర్లను డాక్టర్లుగా నియామకం. డాక్టర్లు ఆవుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆవు ప్రాంగణాన్ని శుభ్రం చేయటానికి కొంతమంది వాలంటీర్లను నియమించడం. ఉద్యోగ కల్పన. మాలాంటి వాళ్ళు ఉచితంగా కొన్ని రోజులు దేవుని కోసం వాలంటీర్లుగా చేయటానికి సిద్ధంగానే ఉంటాం. ఆవు మూత్రం ఆయుర్వేద మందులలో కూడా వాడతారు, ఇలా కూడా ఉపయోగమే. హోమంలో ఆవు పేడ పిడకలు ఉపయోగించవచ్చు. టీటీడీ కౌంటర్లలో పిడకల విక్రయాలు. ఇది ఒక లాభసాటి వ్యాపారం. గోవులకు రక్షణ ఇస్తూ భారతదేశంలో గొడ్డు మాంసం ఉత్పత్తిని తగ్గించడం అవుతుంది. గోశాల సందర్శకులు ఆవులకు గడ్డిని అందిస్తారు. రూపాయలు పది చెల్లించి గడ్డి కొనుగోలు చేసుకొనవచ్చు. ఇందులో రాజకీయాలకు దూరంగా ఉండండి. స్వామి ఆలయ పవిత్రతను రక్షించండి. దీనిని ఎంతమంది ఏకీభవిస్తున్నారు? ఈ మెసేజ్ కరెక్ట్ అనిపిస్తే అందరికీ చేరే విధంగా షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.